వ్యాసుడు రచించినటువంటి భారతాన్ని కవిత్రయము ముగ్గురు అనువదించారు. వాళ్ళలో మొదటిది నన్నయ్య ఆదికవి. తెలుగులో మొదటి గ్రంథము కూడా మహాభారతమే. ఇతడు 1040 ప్రాంతం వాడు. ఇతడు మొత్తం 18 పర్వాల్లోనూ మొదటి ఆది పర్వాన్ని, రెండవది సభా పర్వాన్ని, మూడవ పర్వం అరణ్య పర్వాన్ని దాంట్లో కొంత భాగం రచించి మరణించాడు. తర్వాత వచ్చినటువంటి తిక్కన అరణ్య పర్వాన్ని వదిలివేసి 13వ శతాబ్దానికి చెందినటువంటి ఈ తిక్కన విరాట పర్వం 4వ పర్వం నుంచి స్వర్గారోహణ పర్వం 18వ పర్వం దాకా మొత్తం అన్ని పర్వాలని అనువదించాడు. ఆ తర్వాత వచ్చినటువంటి ఎర్రాప్రగడ ఇతడిది 14వ శతాబ్దం. ఇతడు అరణ్య పర్వశేషాన్ని పూరించాడు. అయితే నన్నయ్య భారతాన్ని తన యొక్క భారతానికి పెట్టినటువంటి పేరు జయం. ఈ నన్నయ్య భారత యుద్ధము చివరిలో ధర్మరాజుకు పట్టాభిషేకం చేశాడు. ఇది మనందరికీ తెలిసినటువంటి భారతమే ఇది. కానీ గోండీలు వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ భాషలో మరొక భారతాన్ని రాసుకున్నారు. వాళ్ళు దానికి పెట్టినటువంటి పేరు గదాయుద్ధం. మన తెలుగులో నన్నయ్య పెట్టిన భారతాన్ని పెట్టినటువంటి పేరు జయము, గోండీలు పెట్టినటువంటి పేరు గదాయుద్ధం. భారత యుద్ధం చివరిలో వాళ్ళు భీముడి పట్టాభిషేకం చేశారు. ఆ తర్వాత కన్నడంలో పంపడు రన్నడు అనేటువంటి ఇద్దరు కవులు భారతాన్ని రచించారు. వీళ్ళు నన్నయ్యకు పూర్వీకులే నిజం చెప్పాలంటే. అది కన్నడ భారతం. ఆ పంపడు రన్నడు ఇద్దరు కవులు రాశారు. ఆ కవులు భారతానికి వాళ్ళు పెట్టుకున్నటువంటి పేరు విక్రమార్జున విజయం. వాళ్ళు ఈ భారత యుద్ధము చివరిలో అర్జునుడి పట్టాభిషేకం చేశారు. ఈ భేదాలను గమనించాలి. భారత కథ మారదు, కానీ దానికి సంబంధించినటువంటి అంశములు భారతదేశంలో ఉండేటువంటి ప్రాంతములకు అనుగుణముగా ఆ వ్యక్తుల యొక్క మనస్తత్వములు, సామాజిక వ్యవస్థలు వాటికి అనుగుణముగా వాళ్ళ పేర్లు మార్చడాన్ని గమనించాలి. అంచేత భారతం మొత్తం మహాభారతం, వ్యాసుడి యొక్క భారతం భారతదేశంలో చాలా భాషల్లోకి అనువదింపబడినటువంటిదే. కానీ తెలుగులో భారతానికి వచ్చినటువంటి ప్రత్యేకత, గుర్తింపు, గొప్పతనము మరొక భారతానికి రాలేదు. అది కవిత్రయం యొక్క గొప్పతనము, ప్రత్యేకత కూడా.